మానవులు వాడే ప్రతి వస్తువులు కల్తీ చేస్తున్నారు. పిల్లలు తినే తినుబండరాలు ప్రతి ఒక్కటి కూడా ప్రాణహాని కలిగిస్తున్నాయి. వాటి మూలంగా పిల్లలు అనారోగ్యానికి గురై హాస్పిటల్ పాలవుతున్నారు. పిన్న వయసులోనే అనేక అనారోగ్యాలకు గురై ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి విన్నపం తెలియజేసిన చిత్తూరు మైనార్టీ కార్యవర్గ సభ్యులు మరియు సోమల మండలం సింగిల్ విండో డైరెక్టర్ షేక్ అష్రఫ్ అలీ.
నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ అన్న గారికి, డిప్యూటీ సీఎం శ్రీయుతులు పవన్ కళ్యాణ్ అన్న గారికి విన్నపం. ఈరోజు రాష్ట్రంలో ఆహార భద్రత కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది సార్. అనుమతులు లేని అనేక రకములైన వస్తువులు ఈరోజు పసిపిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి సార్. ఏ ఎన్ని రకాల నకిలీ వస్తువులు వస్తు వస్తున్నాయో, తినుబండారాలు వస్తున్నాయో, నకిలీ నూనెలు వస్తున్నాయో, కల్తీ వస్తువులు వస్తున్నాయో ఈరోజు లెక్క పెట్టుకుంటే కొన్ని వేల సంఖ్యలో ఈరోజు ప్రాణ ప్రజల ప్రాణాలకు హాని కలిగించే విధంగా అనేక కంపెనీలు పుట్టుకొస్తున్నాయి సార్. ఈరోజు పసిబిడ్డలు తను చిరుతిళ్ళలో వాడుతూ ఉండే కొన్ని స్వీట్స్, కొన్ని కూల్ డ్రింక్స్ వారికి ప్రాణాంతకమైపోతున్నాయి. ఈరోజు రాష్ట్ర రాష్ట్ర పరిస్థితిలో చూస్తే నూటికి ఫిఫ్టీ యాభై యాభై శాతం మంది పిల్లలు ఆస్మా బారిన ప- పడుతున్నారు సార్. అంతేకాదు, పసుపులో కల్తీ, కారపొడిలో కల్తీ, ప్రతి వస్తువులోనూ కల్తీ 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 వస్తువులు పెరిగిపోయి ప్రజల ఆరోగ్యాలకు ప్రాణాంతకంగా తయారు తయారవుతున్నాయి సార్. కాబట్టి ప్రభుత్వం ఆహార భద్రత సంస్థను ఈ వస్తువుల మీద దృష్టి పెట్టి ఏ వస్తువులైతే నకిలీగా ఉన్నాయో, ఏ వస్తువుల వల్ల ప్రాణానికి ఇబ్బందులు గురవుతున్నాయో వాటి మీద నిఘా పెట్టి వాటిని ని నిరోధించవలసిన అవసరం ఎంతైనా ఉంది సార్. ఈరోజు కొన్ని కంపెనీలు కూల్ డ్రింక్స్ పెట్టి నాలుగు రూపాయల యాభై పైసలకు రీటైల్ సేల్స్ ఇస్తూ ఉంటే అదే కూల్ డ్రింక్స్ పది రూపాయలు రేట్ చేసి రీటైల్ షాపులో అమ్ముతున్నారు. ఒకసారి ఆలోచించండి, రీటైల్ షాపు దగ్గర వచ్చేది నాలుగున్నర రూపాయలు అంటే ఇంకా దాని రీటైల్ షాపు దగ్గర చేర్చేవాడికి, ఏజెన్సీలకు, వీరికందరికీ కమిషన్లు పోయి ఇంకా కంపెనీ వాడికి ఆ రేటు ఎంత పడుతుంది, ఆ కూల్ డ్రింక్లో ఎంత మాత్రం ఆ ఆరోగ్యానికి మంచి వస్తు వస్తుంటాయో కొంచెం ఒకసారి ఆలోచించండి సార్.
ఈరోజు అనేక రకములైన చిరుతిండ్లు ఈరోజు రాష్ట్రంలో విస్తరించిపోయాయి. కాబట్టి దయచేసి ఈరోజు హోటల్ పరిస్థితి తీసుకోండి సార్. హోటల్లో పాసిపోయిన భోజనాలు ఉంటున్నాయి, చలి తుళ్ళిపోయిన చికెన్లు వస్తున్నాయి, ఎన్నో రకాల మోసాలు జరుగుతున్నాయి. అంతేకాదు, జిఎస్టి తగ్గింది అనే ఆనందం తప్పితే జనాలకు ఒరిగింది ఏమీ లేదు సార్. జిఎస్టి తగ్గింది, ధరలు పెరిగినాయి. ఒక్క ఫార్మా కంపెనీ తీసుకోండి, డెబ్బై రూపాయలకు అమ్ముతూ ఉండే కొన్ని కంపెనీల మాత్రలు జిఎస్టి ఏడు శాతం తగ్గితే వాళ్ళు ఇరవై రూపాయలు రేటు పెంచి తొంభై రూపాయలు ధరకు జిఎస్టి తగ్గించి అమ్ముతున్నారు సార్. అలాగే ఈరోజు ఫార్మా మెడికల్స్ మీద దాడులు జరుగుతున్నాయి. కానీ ఇటువంటి రేట్లు పెంచి నకిలీ మందులు తయారు చేసి ప్రాణాలతో జన ప్రజం ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ నకిలీ కంపెనీలు దాడులు చేయాలని దాడులు చేయాలని ఆలోచన ఈ విజిలెన్స్ అధికారులు లేనే లేనట్లుంది సార్. ఎక్కడైతే విషం పుడుతుందో అక్కడ విరుదుడు కనిపెడితే ఆ విషం పారుతూనే ఉంటుంది. ఈరోజు అనేక రకములైన నకిలీ మందులు మెడికల్ షాపులో విలయ తాండవం తాండవం చేస్తున్నాయి. పెయిన్ కిల్లర్స్ అనే పెయిన్ కిల్లర్స్ అలవాటు పడ్డ పడిన వారైతే సంవత్సరము రెండు రెండు సంవత్సరాల తర్వాత కనీసం వారు ఆ వాడిన పెయిన్ కిల్లర్స్ ప్రభావంతో నడవలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి సార్. కాబట్టి దయచేసి ఈ ఫార్మా కంపెనీల మీద, నకిలీ వస్తువులు తయారు చేసే కంపెనీల మీద ప్రభుత్వం దృష్టి సారించి ప్రజల ఆరోగ్యానికి భద్రత కల్పించాలంటే ఈ ఆహార భద్రత ఖచ్చితంగా అమలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని మీకు మరీ మరీ కోరుకుంటున్నాను సార్. ప్రతి ఒక్క కంపెనీని పరిశీలించండి, ప్రతి ఒక్క తినుబండారానికి ప్రభుత్వ అనుమతికి తప్పనిసరి చేయండి. అప్పుడే ఇవన్నీ అరికట్ట అరికట్టబడి ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉంటారు, పిల్లలకు అనారోగ్యాలు కాకుండా గురి కాకుండా ఆరోగ్యంగా ఉంటారని మీకు మరీ మరీ కోరుకుంటున్నాను సార్. జై తెలుగుదేశం.